దేవాది దేవుడు అప్పుడప్పుడు తన ఉగ్రతను పంపిస్తుంటాడు ఈ భూమి మీదకి. మనుషులకి కొన్ని పాఠాలు కొన్ని పాఠాలు అది కూడా వెంటనే కాదు, చూస్తాడు చూస్తాడు ఇక కొంచెం ఎగస్ట్రాలు ఎక్కువైనాయి అనుకున్నప్పుడు కొంచెం ఈ ప్రకృతిని వాడుకొని కాస్త ఈ భూమి మీదకి తన ఉగ్రతను పంపిస్తుంటాడు. ఆ టైంలో అట్లా అట్లా కదిలిద్ది అన్నమాట భూమి ఒకసారి. గతంలో చాలాసార్లు చేశాడు. చాలా రోజుల క్రితం సునామీ అని వచ్చింది తెలుసా మీరు, మీకు ఈ భూమి మీద సునామీ హిందూ మహాసముద్రంలో పుట్టిందంట అది. నేను చూసా దాని గురించి. అది దగ్గర దగ్గరగా కొన్ని లక్షల మందిని తీసుకెళ్ళిపోయింది. నీరు, సముద్రంలో నీరు అలా వచ్చి అలా వెళ్ళింది అంతే. అది కూడా మొత్తం కాదు, ఏదో ఒక్క ఒక భాగం, కొంత కొంచెం. భూమి మీద డెబ్బై ఐదు శాతం నీరే ఉంది, ఇరవై ఐదు పర్సెంటే మనం భూమి పొడి నేల ఉంది. అందులో వన్ పర్సెంటే, ఆ డెబ్బై ఐదు శాతంలో ఒక శాతాన్ని వరకు అట్ట కదిలిచ్చాడు దేవుడు అంతే. కొన్ని లక్షల మందిని తీసుకొని వెళ్ళిపోయింది లోపలికి. కొన్ని లక్షల మంది చచ్చిపోయారు ఆ సమయంలో. సునామీ అంటేనే భయం వచ్చేసింది అనమాట. మన మద్రాసులో చాలామంది చచ్చిపోయారు. మద్రాసులోనే ఎక్కువ ప్రమాదం జరిగింది దానివల్ల. దేవుని కోపం అలా. ఆ తర్వాత మొన్నటికి మొన్న మనం చూసాం కరోనా ప్రపంచాన్ని అట్ట గడగడలాడిచ్చింది. కనపడని కనబడని ఒక చిన్న క్రిమి, అది ఎంత ప్రమాదం తీసుకొచ్చి పెట్టిందో, ఎన్ని పాఠాలు నేర్పించిందో. డబ్బును దాచిపెట్టుకున్న వాళ్ళు సైతం రోడ్ల మీద బారబోసారు ఆ సమయంలో. ఆక్సిజన్ దొరక్క, కోట్లు పెట్టినా కూడా ఆక్సిజన్ దొరక్క చనిపోయారు. కొంతమంది కొన్ని లక్షలు పెట్టినా బ్రతకలా చనిపోయారు. ఎన్నో పాఠాలు మొన్న కరోనా మనకు బాగా తెలుసు. అట్లా ఒక్కోసారి దేవుడు, ఇప్పుడు లేటెస్ట్గా అమెరికాలో ఘోర విపత్తు జరిగింది. దేవుడు ఒక్కసారి ఊరకట్ట కన్ను కన్ను అట్ట అట్ట తెరిచి అట్ట చూశాడు అంతే, అగ్ని. అంతకుముందేమో నీళ్ళ ద్వారా, మొన్నేమో ఒక క్రిమి ద్వారా, ఇప్పుడేమో అగ్ని ద్వారా. అది మొత్తం కాదులే, అమెరికాలో ఒక ప్రాంతం బాగా, అంటే మనం పరిస్థితి చూస్తూ ఉంటే అక్కడ బాగా ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి. ఆ లాస్ ఏంజల్స్, ఆ తర్వాత ఇంకోటి కాలిఫోర్నియాను, కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్, ఆ రెండు పక్క పక్కన ఉంటాయి. బాగా ఎగస్ట్రాలు ఎక్కువ చేశారు. ఆ దేవుడు ఊరకొక్కసారి అట్టా చూశాడు, అగ్ని తగలబెట్. అమెరికా ఎంత స్పీడ్గా ఉంటుందంటే మనకంటే ఇరవై ఐదు సంవత్సరాల ముందు ఉంది అమెరికా. అంటే అన్నిట్లో, టెక్నాలజీలో కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కానివ్వండి, వాళ్ళ ఆలోచన కానివ్వండి, అంత స్పీడ్గా ఉన్నారు ఇప్పుడు అమెరికా. ఆ ఒక ప్రాంతం ప్రాంతం కాలిపోయిందంటే మరి అమెరికా వలన కాలేదంటే చాలామంది ఆశ్చర్యపోతున్నారు. అదేంది అమెరికా ఎంత టెక్నాలజీ ఉండి ఎంత స్పీడ్గా ఉంటుంది, దానివల్ల కాలేదంటే ఇది తప్పకుండా దేవుడు చేసిన కార్యం. దేవుడు ఒక కార్యాన్ని తలపెడితే మనిషి ఏపాటివాడు, వాడు ఎంత స్పీడ్ అయినా ఎంత టెక్నాలజీ కలిగి ఉన్నా అది దేవుడు పెట్టాడు కాబట్టి ఎవరు ఆపలేకపోయారు అని చెప్తా ఉన్నారు. చాలా విషయాలు చెప్తా ఉన్నారు. ప్రాముఖ్యంగా ఏంటంటే దానికి రెండు రోజుల ముందు ఏదో గ్లోబల్ గోల్డ్ ఏదో అవార్డుల ఫంక్షను సినిమా వాళ్ళది జరిగిందంట. అందులో కొంచెం ఎగస్ట్రాలు మాట్లాడారంట. ఆ యాంకర్ ఒక ఆమె, అసలు దేవునితో మాకేమీ అవసరం లేదు, దేవుడు మాకు ప్రాముఖ్యం కాదు, గాడ్ is zero, మేమంతా గ్రేటు, దేవుడు లేడని దానికి రెండు రోజుల ముందే, ఈ అగ్ని ప్రారంభం అవటానికి రెండు రోజుల ముందే ఆ ఫంక్షన్లో దేవుణ్ణి ఇష్టానుసారంగా మాట్లాడారంట. ఆ దెబ్బకి దేవుడు, అంటే ఇది అప్పటికప్పుడు జరిగింది కాదులే, దేవుడు ఆల్రెడీ, దేవుడు ఎప్పుడైనా కృపా సత్య సంపూర్ణుడండి. ఆయన ప్రేమామయుడు, ప్రేమ కలిగిన దేవుడు. వెంటనే ఎవరిని కొట్టడానికి ఆయన ఇష్టపడడు. వెంటనే కొట్టడానికి ఇష్టపడితే నువ్వు నేను అసలు ఈ మందిరంలో ఉండం. మనం చేసినటువంటి అతిక్రమాలకి, మనం చేసిన ఎగస్ట్రాలకి ఎప్పుడో టపా కట్టాల్సింది మనం. చాలా ప్రేమ కలిగిన వాడు. ఇంకా చూద్దాం పునీత్ కుమార్ని, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, అప్పుడే కొట్టొద్దులే పాపం అని నా ఎడల ఎంత జాలి కలిగి ఉంటాడో, ఎంత దయ చూపిస్తాడో. కాబట్టి ఇంకా ఉండా నేను మందిరంలో, మీకు వాక్యం చెబుతున్నా. లేకపోతే నేను చేసిన అతిక్రమాలకు ఎప్పుడో రాయే జాలి అంటే వెళ్ళిపోవాలా. ఉదాహరణకి నేనే చెప్పుకుంటున్నా, మన అందరం కూడా మందిరంలో ఉన్నామంటే ఎంత దయగలిగిన దేవుడో, ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఇంకా ఉన్నాం. వెంటనే కొట్టడైనా తెలుసుకుంటాడు, తెలుసుకుంటాడు, తెలుసుకుంటుంది, తెలుసుకుంటుందని చూస్తూ ఉంటాడు. ఇంకా ఆయన దగ్గరకు రాకుండా ఇంకా మనం మొండికేసామనుకో, అప్పుడు ఒక డిప్పకాయ కొడతాడు. కాబట్టి వెంటనే జరగల, దీనికి కొన్ని సంవత్సరాల నుంచి దేవుడు చూస్తున్నాడు. వాళ్ళని చాలా ఎగస్ట్రాలు చేస్తున్నారు. ఇంకా కొంచెం మనం లోతుల్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి నాయకులు, ఆ గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆ లాస్ ఏంజల్స్కి ఆ మేయరు, మేయర్ అన్ మనకి ఇక్కడ ఎమ్మెల్యే, అక్కడ మేయర్స్ అంటారు వాళ్ళని. ఆ మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు దేవునికి వ్యతిరేకంగా చట్టాలు ఏర్పాటు చేస్తున్నారండి. చట్టాలు ఏర్పాటు చేసి ఆల్రెడీ సంతకాలు పెట్టారంట కొన్నిటి మీద. అమెరికా దేశం అనగానే అసలు ఏసై దేశం అనుకుంటాం మనం ఈడ. వాళ్ళు అక్కడ అసలు అంత వ్యతిరేకంగా ఉంది అక్కడ. అక్కడ అలా లేరు వాళ్ళు. వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా చట్టాలు ఏర్పాటు చేసి సంతకాలు పెడుతున్నారు. దేవుడు చూస్తున్నాడు, అరే ఇంకా చూద్దాంలే, తెలుసుకుంటారులే అని అనుకుంటున్నాడు. కానీ ఆహా, వాళ్ళు లెక్క చేయట్లా. పబ్బులు ఎక్కువైపోయినాయి, క్లబ్బులు ఎక్కువైపోయినాయి, రాత్రి పార్టీలు, నైట్ పార్టీలు అంటారు. అంటే రాత్రులు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా తాగి తిరగటం, తందనాలు ఆడటం ఆ ఏరియాల్లో ఎక్కువైపోయింది. మేమే అన్నిట్లో గ్రేటు, మేమే గొప్ప ఆలోచన పరులం, మేమే జ్ఞానులం, అని వాళ్ళ వాళ్ళ గొప్ప. అంటే కొన్ని కోట్ల రూపాయల డబ్బు ఉంది, తెలివి జ్ఞానం మితిమీరిపోయింది. సినిమాలు హాలీవుడ్ అంటేనే ప్రపంచంలోనే గొప్పది. ఆ హాలీవుడ్ కొండ కూడా తగలబడిపోయింది. కాబట్టి ఇలా వాళ్ళు ఎగస్ట్రాలు చేయటం దేవుడు మొన్న పది రోజులు పది రోజుల క్రితం స్టార్ట్ చేశాడు. దేవుడు అండి చెప్పకుండా కూడా ఏం పంపడు, ప్రవక్తలను పంపిస్తాడు. అమెరికా మీదకి ఆ అగ్ని రాకపోయే ముందు కూడా కొంతమంది ప్రవక్తలు రైల్వే స్టేషన్లో, బజారుల్లో, ఎయిర్పోర్టుల్లో నుంచొని చెప్పారంట. నుంచొని, అబ్బాయి త్వరలో లాస్ ఏంజల్స్ మీదకి, కాలిఫోర్నియా మీదకి భయంకరమైన ఉగ్రత రాబోతుంది, మీరు దయచేసి జాగ్రత్త పడండి అని ప్రవక్తల ద్వారా పంపించిన వాళ్ళు ఎనలా. ఆ టైంలో ఎనలేరు, ఎనరు. ఎందుకంటే ఈ సాతాను ఉంది చూసారా, ఇది అంధకారం కలిగిస్తుంది మన కన్నులకి, మన మనసులను మూసేస్తుంది ఆ మాటలు తీసుకోనీయకుండా. సాతాను చేసే పని అన్నమాట. దాన్ని జయించాలి మనం. ఈ సాతాన్ని జయించి వాడు అంధకారం కలిగిస్తున్నప్పుడు మనం కన్నులు తెరుచుకుంటే ధన్యులం అవుతాం. ఇంకా అలాగే మూసుకున్నాం అనుకో దేవుని చేత దెబ్బతింటాం. అది విషయం. కాబట్టి ఆ విధంగా ప్రవక్తలను పంపించిన వాళ్ళు ఎనలా. దేవుడు ఎప్పుడు కూడా నీకు చెప్పే చేస్తాడు, చెప్పకుండా చేయడు. దొంగ దెబ్బ ఎప్పుడు తీయడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. మనుషులు తీస్తారు దొంగ దెబ్బ, దేవుడు ఎప్పుడు దొంగ దెబ్బ తీయడు. ముందు చెప్తాడు నీకు, బాయ్ సరి చేసుకో, సరి చేసుకో, జాగ్రత్త పడు, జాగ్రత్త పడు అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఏదో రకంగా చెప్తాడు, ఎలాగైనా చెప్పొచ్చు. దైవ సేవకుల ద్వారా చెప్పొచ్చు. మీరు ఏదైనా పుస్తకాలు తీస్తారనుకో, ఏదన్నా చూడాలని తీయగానే మీకు ఆ మాట వస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. ఒరే నేను ఇలా ఆలోచిస్తున్నాను, ఇది వచ్చిందేంది అంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడని అది అర్థం. ఇలా ఏదో ఒక రకంగా దేవుడు చెప్పి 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 అప్పుడు ఇక మనల్ని ఇబ్బంది పెడతాడు కొంచెం.